Alkara Water Solution. Solution for hard water problems. Contact nine three nine nine zero six three five six.
నమస్తే, welcome to iDreams. నేను మీ మాధురి. TDP కి కంచుకోట కుప్పం. Chandrababu నాయుడు గారు అక్కడి నుంచి ప్రతి ఎలక్షన్ లో తను నియోజకవర్గ వ్యక్తిగా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఒక కంచుకోటగా తను ప్రస్థానం సాగిస్తున్నారు కుప్పం నుంచి. సో అలాంటి కుప్పం నుంచి ఇప్పుడు భువనేశ్వరి గారు పోటీ చేస్తారు అనే మాట బయటకు వచ్చింది. ఒకవేళ భువనేశ్వరి గారు నిజంగా అక్కడి నుంచి పోటీ చేస్తే ఇంకా Chandrababu నాయుడు గారికి బై బై చెప్పేసేనట్టేనా? Chandrababu నాయుడు గారికి రెస్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇప్పుడు భువనేశ్వరి గారు ఆ మాటలు అన్నారా? Chandrababu నాయుడు గారు ఆరోగ్య పరిస్థితి బాగాలేదని చెప్పి కూడాను జైలు నుంచి వచ్చిన పరిస్థితి. సో ఈ అన్ని డైలమాలు తీసుకున్నట్లయితే అసలు ఆ వ్యాఖ్యల వెనకాతల ఏముంది, ఎందుకు ఆ మాటలు అన్నారు? పూర్తిగా కూలంకుషంగా డిస్కస్ చేయడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కృష్ణంరాజు గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ మాధురి గారు.
సార్, ఎలా చూడాలంటారు భువనేశ్వరి గారు వ్యాఖ్యల్ని? కుప్పం నుంచి తాను పోటీ చేస్తానని చెప్పి చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
భువనేశ్వరి గారు అమాయకమైన బోళా మనిషి ఎలా మాట్లాడతారో అలా మాట్లాడినట్టుగానే ఉందమ్మా. ఎందుకంటే గతంలో కూడా ఆవిడ ఇది తన భర్త రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు విలేకరులతో మాట్లాడుతూ ఏమని చెప్పిందంటే, నా మేము అవినీతి పనులకి పాల్పడవలసిన అవసరం లేదు, మాకే చాలా ఆస్తులు ఉన్నాయి, నేను నిర్వహిస్తున్న హెరిటేజ్లో కేవలం రెండు శాతం వాటాలను విక్రయిస్తే నాకు నాలుగు వందల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది అని చెప్పారు. నిజంగా అటు ప్రకటన చేయకూడదు, ఆవిడ చేశారు. ఆ దానివల్ల ఏంటంటే హెరిటేజ్ వాల్యూ ఇరవై వేల కోట్ల రూపాయల దాకా కనిపించింది అని అనుకుంటున్నాం మనం. కానీ వాళ్ళు వాళ్ళు చెప్తుంది మాత్రం ఎంత ఉందంటే పదివేలు పన్నెండు వేలు అని చెప్పి వాళ్ళు చెప్తూ అధికారికంగా చెప్తున్నారు అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే ఆవిడ తనను తాను ఇరుకుని పెట్టుకునే ఒక ప్రకటన ఆ రోజు చేశారు. ఆ తర్వాత ఆ నిన్నటి ఈ ఈ తాజా కామెంట్ కూడా ఆవిడ ఏంటంటే ఆ తన పార్టీ శ్రేణులకు తో సరదాగా అన్న మాటగానే ఉంది తప్ప దాంట్లో సీరియస్నెస్ ఉందని చెప్పి నేనైతే భావించడం లేదమ్మా.
ఉమ్,
ఎందుకంటే ఆ ఇప్పుడు Chandrababu నాయుడు గారు అక్కడి నుంచి కుప్పం వదిలి వేరే చోట పోటీ చేశారు అంటే నైతికంగా ఆయనకి చాలా దెబ్బ తగిలినట్టే.
ఉమ్,
కార్యకర్తల్లో కూడా ఒక నైరాశ్యం ఏర్పడింది. అరే ఏమిటిది, ఒకవైపు జగన్మోహన్ రెడ్డి ఆ పులివెందుల్లో ఆయన పోటీ చేస్తున్నాడు, తన మంచి మెజారిటీ గెలుస్తున్నాడు, కానీ ఈయన అక్కడ కుప్పంలో గెలుస్తానో లేదో అన్న భయంతో పారిపోయాడు అనే ఒక ఇంపాక్ట్ కలిగిందంటే అది రేపు ఎన్నికల మీద కూడా ఎంతో కొంత పడుతుందమ్మా.
ఉమ్,
కాబట్టి ఏంటంటే ఆ Chandrababu నాయుడు బహుశా అటువంటి పని చేయకపోవచ్చు. అయితే ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే కుప్పంలో Chandrababu నాయుడు గారి ఆ బలం అనేది, అంటే ఆయనకు వస్తున్న ఓట్ల మెజార్టీ చూస్తే మనం, ఆయన మొదటిసారి పోటీ చేసినప్పుడు ఆయనకి దాదాపు అరవై వేల చిల్లర ఓట్లు మెజార్టీ వస్తే అది ఇప్పుడు ముప్పై వేలకు పడిపోయింది, ముప్పై రెండు వేలకు ముప్పై మూడు వేలకు పడిపోయింది. అంటే ఏమవుతుంది అర్థం, కుప్పంలో క్రమంగా ఆయన పట్టు కోల్పోతున్నారు. కుప్పం ప్రజలు క్రమంగా Chandrababu నాయుడు గారి నాయకత్వాన్ని విశ్వసించడం మానేస్తున్నారని చెప్పి మనం భావించాలి. ఇదే కాకుండా దీనికి తోటి గత కొద్ది సంవత్సరాల క్రితం జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీకి కుప్పం ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా గట్టి ఎదురు దెబ్బలు తగిలాయి. కుప్పం మున్సిపాలిటీని కూడా వైసీపీ కైవసం చేసుకుంది, అనేక పంచాయతీలు కైవసం చేసుకుంది. ఇవన్నీ చూస్తూ ఉంటుంటే కుప్పంలో Chandrababu నాయుడికి కలవరం కలిగించే అంశాలు కనిపిస్తున్నాయి. కానీ ఏదన్నా ఆయన ఒక రాజకీయ తప్పిదం చేసి కుప్పం నుంచి పోటీ చేయకపోతే ఆయనకు ఒక రకంగా చెప్పాలంటే రాజకీయంగా ఆయనకే కాదు పార్టీకి కూడా గట్టి ఎదురు దెబ్బ తగిలే ప్రమాదం ఉంటుంది.
ఇప్పుడు ఆ మనం దాన్ని ఎలా చూడాలంటారు? అంటే మాక్సిమం ఇప్పుడు Elections దగ్గరకు వచ్చేస్తున్నాయి, కంప్లీట్ గా ఇంకా తెలుగుదేశం పార్టీ చివరి అంచులు చూస్తుందని మనం భావించవచ్చా? ఎందుకంటే Chandrababu నాయుడు గారు కుప్పం నుంచి ఆ ఒక అంటే పట్టు కోల్పోతున్న దిశలో ఆయన లాంటి వ్యక్తే పట్టు కోల్పోతున్నారు అని అంటే ఇప్పుడు తెల తెలుగుదేశం పార్టీ చరమాంకంలో ఉందని మనం భావించవచ్చా?
మంచి ప్రశ్న అడిగారు మాధురి గారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఆ పార్టీ ఎదుగుదలను, పతనాన్ని ప్రత్యక్షంగా చూసిన వ్యక్తిని. తెలుగుదేశం పార్టీలోని అనేక అనేక మంది నాయకులతో నాకు పరిచయాలు కూడా ఉన్నాయి. ఎన్టీ రామారావు గారి ఈ ఎన్నికల ప్రచారాన్ని కూడా నేను అనేక సార్లు హాజరయ్యాను అనమాట. ఈ నేపథ్యంలో నేను చెప్తుంది ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఈ రోజున చాలా క్రైసిస్లో ఉంది. ఎంత క్రైసిస్లో ఉందంటే ఆ పార్టీకి భవిష్యత్తు పెద్దగా భవిష్యత్తు లేదేమో అనిపిస్తుంది. సరే, దీన్ని మీరు ఎట్లా చెప్తారంటే, నేను మీకు ఇది జర్నలిస్ట్ మ్యాగజైన్ ఇది. దీంట్లో ఈ ఈసారి కవర్ పేజ్ ఏంటంటే ఆ Jagan మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది, ఆయనకు మూడు అంకెల ఫలితాలు అంటే అబౌవ్ హండ్రెడ్ వచ్చే అవకాశం ఉందని చెప్పి ఈ పత్రిక కథనం. ఈ పత్రిక సంపాదకుడిని నేనే. అయితే దీనికన్నా ముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు సంబంధించి పంతొమ్మిది ఎన్నికలకు సంబంధించి నేను ఆ ఎన్నికలకు జరగటానికి వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితమే, అంటే రెండు వేల పద్దెనిమిది మేలో ఒక కవర్ స్టోరీ ఇచ్చానమ్మా. ఇది మీకు కనిపిస్తూ ఉంటుందేమో.
ఈ కవర్ స్టోరీ ఏంటంటే the fag the fag end of Babu regime అని చెప్పి, అంటే అవసాన దశలో Chandrababu నాయుడు గారి రాజకీయ జీవితం అని ఇది ఇది స్టోరీ. ఇది దీంట్లో నేనేం చెప్పానంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో Chandrababu నాయుడు గారి నాయకత్వంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి నలభై సీట్లకు మించి రావు అని చెప్పి ఆ ఎన్నికలకు సంవత్సరంన్నర క్రితమే చెప్పాను.
ఓకే.
కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో ఆ పార్టీకి ఇరవై మూడు సీట్లు మాత్రమే వచ్చాయి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అనేది పతనపు అంచుల్లో ఉంది, అది ఒక కంచుకోట కాదు మంచుకోట అని చెప్పడానికి అనేక అనేక నిదర్శనాలు ఉన్నాయమ్మా. మీకు ఎన్టీ రామారావు గారు బతికొండగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఒకటి, ఆ తర్వాత ఆయన్ని తెలుగుదేశం పార్టీని బహిష్కరించారు, ఆయన వేరే పార్టీ పెట్టుకున్నారు. ఆ తదనంతరం Chandrababu నాయుడు గారి నాయకత్వాన వచ్చిన తెలుగుదేశం పార్టీ, ఈ పార్టీ ఏంటంటే ఈ Chandrababu నాయుడు గారి నాయకత్వంలో కేవలం రెండు సార్లు మాత్రమే తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగలిగింది.
ఓకే.
మిగతా నాలుగు మిగతా సమయంలో అది ఓడిపోయింది అది. అయితే ఈ ఓటమి కూడా ఎట్లా ఉందంటే మీకు Chandrababu నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ క్రమంగా తన ఓట్లను కోల్పోతూ వస్తోంది. ఇది మనం గమనించాలి. మీకు ఇంత చెప్పాను కదా, తెలుగుదేశం పార్టీ కంచుకోట కాదు మంచుకోట అని చెప్పి చెప్పడానికి మీకు దానికి ఉదాహరణ అంటే రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ముందు జరిగిన ఎన్నికలతో పోలిస్తే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేటప్పటికి దాదాపు సున్నా పాయింట్ రెండు ఏడు శాతం ఓట్లను తెలుగుదేశం పార్టీ కోల్పోయిందమ్మా. ఆ తర్వాత రెండు వేల నాలుగు ఎన్నికలకు వచ్చేటప్పటికి ఆరు పాయింట్ ఐదు ఐదు శాతం ఓట్లను కోల్పోయింది. రెండు వేల తొమ్మిదికి వచ్చేటప్పటికి తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు శాతం ఓట్లు కోల్పోయింది. రెండు వేల పద్నాలుగుకి వచ్చేటప్పటికి పదిహేను పాయింట్ నాలుగు ఒకటి శాతం ఓట్లు కోల్పోయింది. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి మూడు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లను కోల్పోయింది. అంటే Chandrababu నాయుడు గారి నాయకత్వం స్వీకరించిన తర్వాత ప్రతి ఎన్నికల్లోనూ కూడా ఆ పార్టీ తన ఓట్ల శాతాన్ని కోల్పోతూ వస్తోంది. కారణాలు అనేవి అందరికీ తెలిసినవే. అంటే ఆ పార్టీ అనేది క్రమంగా ఆ చాలా బల బలంగా ఉండే ఆ పార్టీ అనేది క్రమంగా బలహీన పడుతోంది. ఇది ఓట్ల శాతానికి సంబంధించి. సీట్ల శాతానికి సంబంధించి మీకు రెండు వేల తొంభై తొమ్మిదికి వచ్చేటప్పటికి ఆ Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఇది ఎన్టీ రామారావు గారి గద్దె దించి. అప్పటికి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీకి దాదాపు డెబ్బై నాలుగు శాతం మంది శాసనసభ్యులు ఉండేవారమ్మా. అంటే మొత్తం శాసనసభ్యుల్లో డెబ్బై నాలుగు శాతం మంది తెలుగుదేశం పార్టీ వారి ఉండేవారు. కానీ రెండు వేల పంతొమ్మిది నాటికి వచ్చేటప్పటికి, అంటే మొన్న జరిగిన ఎన్నికలకు వచ్చేటప్పటికి ఈ శాసనసభ్యుల శాతం పదమూడు శాతానికి పడిపోయింది. ఎక్కడ డెబ్బై నాలుగు శాతం, ఎక్కడ పదమూడు శాతం. అంటే తెలుగుదేశం పార్టీ అనేది డోల్ డ్రమ్స్ లో ఉంది, తీవ్రమైన సంక్షోభంలో ఉంది. అంటే చాలా మంది తెలుగుదేశం పార్టీ అభిమానులు అంగీకరించకపోవచ్చు, కానీ ఇవి వాస్తవాలు, మనకి మనకి ఎదురున్న కనిపిస్తున్న వాస్తవాలు. కాబట్టి అంటే వచ్చే ఎన్నికల్లో కూడా వారికి వారు ఆశించిన ఫలితాలు వచ్చేందుకు ఆస్కారం లేదు. వైసీపీకి అంటే మా అంచనా ప్రకారం వైసీపీకి నూట పదిహేను నుంచి నూట ఇరవై ఐదు స్థానాల వరకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఎట్ ప్రెసెంట్ ఈ రోజున్న పరిస్థితులు చూస్తూ ఉంటుంటే. కాబట్టి ఏంటంటే తెలుగుదేశం పార్టీ వారు తమ విధానాలను మార్చుకోవాలి, తమ వైఖరిని మార్చుకోవాలి, తమ వ్యూహాలను మార్చుకోవాలి. లేకపోతే వారు మరోసారి పరాభవం పొందేందుకే ఆస్కారం చాలా స్పష్టంగా కనిపిస్తోంది.
Okay sir, thank you, thank you very much.